ఫ్రెండ్స్, నందమూరి అభిమానులు అనుకున్నటువంటి విధంగానే Junior N T R cinema Devara box office దగ్గర మొదటి రోజు అనుకున్న దానికంటే బాక్సాఫీస్ దండయాత్ర చేశాడు Jr NTR. అయితే మొదటి రోజు యొక్క కలెక్షన్లో అందరి ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏమనుకున్నామంటే నూట నలభై కోట్ల నుంచి నూట యాభై కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు సాధించవచ్చు అని అయితే ఫస్ట్ డేస్ అనుకున్నాము. అయితే ఎవరు కనివిని ఎరగని రీతిలోన దాదాపుగా వచ్చేసి నూట డెబ్బై రెండు కోట్లు వసూలు చేసినట్టు అధికారికంగా టీం వాళ్ళు వచ్చేసి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే అన్ని ఆల్ వరల్డ్ వైడ్గా వచ్చేసి Jr NTR నటించినటువంటి దేవర చిత్రం వచ్చేసి నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించినట్టు ఆయన పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే గతంలో ఉన్నటువంటి కల్కి చిత్రము ఫస్ట్ స్థానంలో ఉంటే దేవర చిత్రము సెకండ్ స్థానానికి సరిపెట్టుకుంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే కల్కి చిత్రము నూట డెబ్బై ఏడు కోట్లు వస్తే దేవర చిత్రము వరల్డ్ వైడ్గా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ మార్కును అందుకుని సంచలనం సృష్టించాడు Jr NTR. అయితే రెండవ రోజు కూడా శనివారం కావడం, అదేవిధంగా కలెక్షన్లు ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా Jr NTR దండయాత్ర ఫస్ట్ డే మామూలుగా సాగలేదు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. So junior N T R cinema Devara first రోజు నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు రావడంపై మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.